గగన్ జాగింగ్కి వస్తాడు. అయితే జాగింగ్ అలా చేసుకుంటూ వెళ్తూ ఉంటే సడన్గా తన షూలెస్ ఊడిపోతుంది. కట్టుకుందాం అని చెప్పి వంగేలోపే ఒక అమ్మాయి వచ్చి ఇక తను కాలు షూ లేస్ కట్టేసేసి మొహం కూడా చూపించకుండా అలా పరిగెత్తుకుంటూ తను కూడా జాగ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. Thank you అని చెప్పి అంటాడు. ఓకే అని చెప్పి థమ్స్అప్ చూపిస్తుంది అనమాట వెనక్కి తిరగకుండానే. ఇక మళ్ళీ కొంత దూరం వెళ్ళాక ఇక అలసిపోయి కూర్చుంటాడనమాట వాటర్ కోసం అని చెప్పి గగన్ ఇక వాటర్ ఇస్తుందనమాట. అమ్మాయి మళ్ళీ అటు తిరిగి ఇక అప్పుడు గగన్ వాటర్ తాగుతూ ఇలా అంటాడు, మీరెవరండి, ఇందాక అడగకుండానే వచ్చి షూ లేస్ కట్టారు, హెల్ప్ చేశారు, ఇప్పుడు వాటర్ ఇస్తున్నారు, మొహం చూపించట్లేదు మీరు అని చెప్పి అనగానే నేను బావా అని చెప్పి ఇటు తిరుగుతుందనమాట భూమి. నువ్వా అని చెప్పి తాగిన వాటర్ కూడా ఊసేస్తాడు. ఇక అక్కడి నుంచి గగన్ వెళ్ళిపోతూ ఉంటే, బావా ఆగు బావా, మన పెళ్ళికి నేను అలాంటి కండిషన్ పెట్టడానికి ఒక కారణం ఉంది బావా, పిచ్చిదానయ్యి నేను అలాంటి కండిషన్ పెట్టలేదు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటే, అమ్మా తల్లి నువ్వు నీ పెళ్ళి నీ ప్రేమకి ఒక దండం, నన్ను వదిలేసేయి, ఆ పెళ్లి గోల ఆ ప్రేమ విషయాన్ని నాకు చెప్పకు, మన ప్రేమ గతించింది అని చెప్పి గగన్ అంటాడు. ఏంటి బావా మన ప్రేమ గతించిందంటావేంటి, మన ప్రేమ ఎప్పటికీ ఉంటుంది, ఇప్పటికీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటే, నీకు ఒక దండం, నన్ను వదిలిపెట్టేసి నీ ప్రేమ వద్దు నువ్వు వద్దు పో అని చెప్పి గగన్ అక్కడి నుంచి కోపంగా జాక్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక భూమి అలా ఏడుస్తూ బాధగా చూస్తూ ఉంటుంది గగన్.